V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీశైలం మండలం సున్నిపెంటలో సిఐటియు ఆఫీస్ ఆవరణలో సిఐటియు జిల్లా అధ్యక్షులు యేసురత్నం జెండా ఆవిష్కరణ చేసి మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ మేడే కార్యక్రమంలో శ్రీశైలం మండల కార్యదర్శి ఆరోగ్యం ప్రపంచ కార్మికుల దినోత్సవం గురించి మాట్లాడారు.
మేడే జిందాబాద్, మేడే జిందాబాద్, మేడే జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
కానీ ర్యాలీలో ప్రతి ఒక్కరు ఉండాలి. బైకులు మాత్రం ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భం ఉద్దేశించి
పట్టుకుంటావు, నేనే తీస్తాను.
పట్టుకో, పైన చూస్తుంది.
పారిశ్రామికవేత్తలు అనుకొని మన ఎనిమిది గంటల పని విధానం ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకోవడం ఒప్పుకోవడం తర్వాత తరుణంలో వాళ్ళకి మనకి గొడవలు జరగడము, ఆ ఉద్యమంలో కొంతమంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తరుణంలోనే వాళ్ళ రక్తం ఏర్లే పారుతుంటే ఆ రక్తంలోనే ఒక కార్మికుడు టవాలు తీసి ఆ రక్తం లద్ది మేడే మనమే గెలిచినాము. ఈరోజు మన కార్మికుల హక్కుల కోసం మనం పోరాటం చేసి మన గెలిచిన వాళ్ళని మనం గుర్తుంచుకోవాలి.
ఫ్రేమ్ పెట్టాలి.
ఇంకోటి మేడే అంటే ప్రతి క్రిస్టియన్స్కి ముఖ్యమైన పండుగ అంటే క్రిస్మస్ అంటారు.
సూర్యపుత్ర
హిందువులకు ముఖ్యమైన పండుగ అంటే దసరా, ఉగాది అంటారు.
దగ్గర ఫ్రేమ్ పెట్టుకుని తీసుకుంటా.
ముస్లింలకి రంజాను, ఇట్లా పండుగలు ఎవరి పండుగలో గుర్తొస్తాయి.
ఫ్రేమ్ పెడితే కొంచెం దగ్గర పోతే ఫ్రేమ్ పెట్టుకోవచ్చు.
కానీ ఈ మేడే కార్మికుల పండుగ.
అట్లా కొంచెం దాముల నిలబడి
ప్రతి కార్మికుడు ప్రతి కులంలోనూ ఉన్నాడు. కాబట్టి ఈ మేడేను ప్రతి కులం కులస్తులు ప్రతి కార్మికుడు పాల్గొని జయప్రదం చేయాలి.
కలిసి.